Hello everyone, ఈరోజు వీడియోలో మనం ఇంగ్లీష్లో కొన్ని చిన్న చిన్న వాక్యాలని ఏ విధంగా చెప్పాలో తెలుసుకుందాం. ఎందుకు అలా చేస్తున్నావు అంటే why are you doing like that. ఎందుకు అలా చేస్తున్నావు అని మనం ఎవరినైనా అడగాలనుకుంటే why are you doing like that అని అడగాలి. పిచ్చి పట్టిందా అంటే are you mad. పిచ్చి పట్టిందా అంటే జనరల్గా అంటూ ఉంటారు కదా, పిచ్చి పట్టిందా నీకేమైనా అని. సో ఆ విధంగా పిచ్చి పట్టిందా అంటే are you mad అనాలి. చెప్పింది విను అంటే listen what I say. చెప్పింది విను అంటే listen what I say. ఒకసారి చెప్తే అర్థం కాదా అంటే don't you understand if I say it once. ఒకసారి చెప్తే అర్థం కాదా అంటే don't you understand if I say it once. నేను ఒప్పుకోను అంటే I won't accept. నేను ఒప్పుకోను, I won't accept. చెప్పింది చెయ్యకపోతే కొడతాను అంటే if you don't do it I will beat you. If you don't do it I will beat you. నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి, you must go. నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి అంటే you must go. ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళు అంటే if your health is not good go to the hospital. ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పాలంటే if your health is not good go to the hospital. రేపు కాలేజ్కి వస్తావా అని అడగాలనుకుంటే will you come to college tomorrow. రేపు కాలేజ్కి వస్తావా, will you come to college tomorrow. రేపు ఎగ్జామ్ ఉందా అని అడగాలనుకుంటే is there an exam tomorrow. రేపు ఎగ్జామ్ ఉందా, is there an exam tomorrow అని అడగాలి. రేపు మన కాలేజ్లో ప్రోగ్రామ్ ఉందా అని అడగాలనుకుంటే is there a program in our college tomorrow అని అడగాలి. రేపు మన కాలేజ్లో ప్రోగ్రామ్ ఉందా అంటే is there a program in our college tomorrow. రేపు మా ఇంటికి వస్తావా అని అడగాలనుకుంటే will you come to our house tomorrow అని అడగాలి. రేపు మా ఇంటికి వస్తావా అని అడగాలనుకుంటే will you come to our house tomorrow అని అడగాలి. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెస్తావా అని అడగాలనుకుంటే do you go to the market and get vegetables. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెస్తావా అని అడగాలనుకుంటే do you go to the market and get vegetables.